నమస్తే అండి, అందరూ బాగున్నారా? మరి అందరూ బాగుండాలని ఆ శ్రావణమాస లక్ష్మీదేవిని నేను కోరుకుంటున్నాను. అందరికీ శ్రావణమాస శుభాకాంక్షలు. మరి ఈ శ్రావణ మాసంలో మనం వరలక్ష్మీదేవిని ఆహ్వానించుతూ అతి సులభంగా పాడుకునే ఒక చిన్న పాట మనం అందరము నేర్చుకుందాము. మరి మీరు తప్పకుండా ఈ పాటను అమ్మవారి దగ్గర పాడతారని నేను ఆశిస్తున్నాను. ఈ పాట నేనే రాశాను. అతి సులభమైన పదాలు ఉంటాయి ఇందులో. చక్కగా అందరూ నేర్చుకొని చక్కగా అమ్మవారిని ఆహ్వానించండి. పూజ దగ్గర ఈ పాట పాడతారని, తర్వాత మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. సరే, మరి పాటలోకి వెళ్ళిపోదామా? శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి, ఆహ్వానించారండి. శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి, ఆహ్వానించారండి. ముంగిట కళ్ళాపు చల్లండి, ముత్యాల ముగ్గులు వేయండి, గడపకు పసుపు పూయండి, మామిడి తోరం కట్టండి. శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి, ఆహ్వానించారండి. సుగంధ భరిత పుష్పాలు అమ్మకు ఎంతో ఇష్టమట, జాజి మల్లె సంపంగే కలువలు క్షీరాబ్ది కన్యకట. శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి, ఆహ్వానించారండి. గోక్షీరముతో పాయసము చక్కగా మీరు చేయండి, గూడాన్నమంటే అమ్మకట ఎంతో చక్కని ప్రీతంట.
శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి ఆహ్వానించారండి. తొలిమలి సంధ్యా వేళలలో శ్రావణలక్ష్మికి పూజంట, ముత్తైదువులకు తాంబూలం ముచ్చటగా మీరివ్వండి. శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి ఆహ్వానించరండి. గోమాతలకు సేవలట చక్కగా మీరు చేయండి, అమ్మ దీవెన పొందండి, నమస్సుమాంజలి చేయండి. అమ్మ దీవెన పొందండి, నమస్సుమాంజలి చేయండి. శ్రావణ శుక్రవారమున సూర్యుని వెలుగు రేఖలలో వస్తుందమ్మా మహాలక్ష్మి ఆహ్వానించారండి. వస్తుందమ్మా మహాలక్ష్మి ఆహ్వానించారండి, ఆహ్వానించారండి. పాట నచ్చితే మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మరి అందరూ నేర్చుకుంటారు కదా. గోమాతకి జై.